సరే, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు. ఈరోజు పొరపాటున ఒక సెంటిమెంటల్ డే ఉన్న రోజు బ్లాక్ కలర్ dress వేసుకున్నామంటే ఇంకంతే, ఇంట్లో గందరగోళం అయిపోతుంది. సరేలే వాళ్ళని కాదని మనం బయటికి వెళ్ళామంటే నిజంగా ఏదో నెగిటివ్ వైబ్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ రోజు ఈ కలర్ వేసుకున్నావేంటి, ఆ రోజు ఆ కలర్ వేసుకున్నావంటే ఏంటి అని చెప్తూనే ఉంటారు. నిజంగా కలర్ థెరపీ అనేది అదృష్టాన్ని ఇస్తుందంటారా?
కలర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే కలర్ అనేది మన సైకలాజికల్గా మన బ్రెయిన్ మీద చాలా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. కొన్ని రకాల కలర్స్ని మనం చూసినప్పుడు మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని రకాల కలర్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే చాలా అగ్రెసివ్గా మారుతాం. మీరు ప్రకృతి పరంగా కూడా చూడండి, ప్రకృతిలో విబ్జిఆర్లో కూడా కలర్స్ ఏర్పడతాయి. వెజిటేబుల్ని కూడా గమనించండి మీరు, ఒక్కొక్క వెజిటేబుల్ కూడా ఒక్కొక్క కలర్లో ఉంటుంది. ఆనియన్స్ ఒక కలర్లో ఉంటాయి, ఆరెంజెస్ ఒక కలర్లో ఉంటాయి, క్యారెట్ ఒక కలరు, బీట్రూట్ ఒక కలరు, ఆల్ లీఫీ వెజిటేబుల్ ఒక కలర్. కలర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. అయితే కొంతమంది ఎవ్రీడే ఒకే రకమైన కలర్ని వేసుకుంటూ ఉంటారు. మీరు రకరకాల పూజలు, రెమెడీస్ చేస్తే మీకు ఎటువంటి ఫలితం వస్తుందో ఒక్క 41 డేస్ ఇప్పుడు నేను చెప్పేటటువంటి కలర్స్ కనుక మీరు వేసి చూడండి, చాలా చాలా బాగా కలిసి వస్తుందండి. దీంట్లో కొన్ని కలర్ కూల్ కలర్స్ ఉంటాయి, వామ్ కలర్స్ ఉంటాయి, అగ్రెసివ్ కలర్స్ ఉంటాయి. బేసికల్గా మనకు ఓన్లీ 3 కలర్స్ ఉంటాయండి. బ్లూ కానీ, గ్రీన్ కానీ, రెడ్ కానీ. వీటిని ప్రైమరీ కలర్స్ అని అంటారు. వీటి కాంబినేషన్లో వచ్చినవే మిగతా అన్ని కలర్స్. అయితే ఈ కలర్లు వేసుకోవడం ద్వారా, మనకు నచ్చిన కలర్స్ వేసుకోవడం ద్వారా మీ వర్క్లు చాలా ఈజీగా success అవుతారు. మీరు ఏదైనా ఒక వర్క్ పెండింగ్ ఉందనుకోండి, ఆ రోజు ఆ డేకి సంబంధించిన కలర్ dress మీరు వేసుకొని వెళ్ళడం ద్వారా మీకు అక్కడ పాజిటివ్ జరుగుతుంది.
ఓకే.
అంటే మీ బాడీలో కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. మీ హార్మోనల్ మీద కూడా మీ కలర్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఉదాహరణకి ఈరోజు చూసుకుందాం, మండే నుంచి మనము సండే వరకు ఎటువంటి డ్రెస్సులు వేసుకోవాలి. మండే అంటే మూన్కి సంబంధించింది. మూన్ అంటే మనకు వైట్ రిప్రజెంట్ చేస్తారు. కాబట్టి మీరు మండే రోజు ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు అర్జెంటుగా మీరు ఒక మీటింగ్కి వెళ్తున్నారన్నా, మీ ఆఫీస్ వర్క్ మీద మీరు బయటికి వెళ్తున్నారన్నా, ఒక శుభకార్యానికి వెళ్తున్నా, ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేయాలనుకున్నా, ఇటువంటి సందర్భాలలో వైట్ కలర్ బట్టలు వేసుకొని చూడండి. White very very excellent colour. Monday రోజు వైట్కి ఆరా లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఆరా పెరుగుతుందో మీరు కావలసిన వాటిని మీ వైపుకు చాలా ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు.
అందుకోసం పొలిటికల్ లీడర్స్ చూడండి, వాళ్ళ చుట్టూ ఎప్పుడూ వేల మంది జనాలు ఉంటారు.
ఓకే.
రీజన్ ఏంటంటే వైట్ కలర్కి ఆరా లెవెల్స్ ఎక్కువగా ఉంటుంది. వైట్ అనేది ఆ వ్యక్తిలో శాంతిని ప్రేరేపిస్తుంది. కాబట్టి వైట్ మీరు మండే రోజు ఒక్కరోజు వైట్ వేయండి, చాలా చాలా బాగుంటుందండి.
ఓకే.
మిగతా ఏ రోజు వేయాల్సిన అవసరం లేదు, ఒక్క మండే రోజు వేయండి, చాలా చాలా ఎక్సలెంట్. చంద్రుడికి వైట్ అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ట్యూస్డే రోజు, ట్యూస్డే మనకు కుజుడికి సంబంధించింది.
అవును.
కుజుడు రెడ్ ప్లానెట్ కాబట్టి ఎరుపు రంగు డ్రెస్సెస్. అంటే మీకు డౌట్ రావచ్చు, ప్యాంటు షర్టు రెండు రెడ్గా వేయాలి, అలా ఏం లేదండి, ఒక షర్ట్ వేసినా సరిపోతుంది. మీరు ప్యూర్ రెడ్ వేయకపోయినా కూడాను మీరు డార్క్ రెడ్ కూడా వేయచ్చు. అంటే చెక్స్ ఉండే రెడ్స్ కానీ కాంబినేషన్లో. రెడ్ కలర్ దేనికి సింబల్ అంటే మనకు ఎనర్జెటిక్గా ఉంటారండి రెడ్ కలర్. మంగళవారం రోజు గనక మీరు రెడ్ కలర్ బట్టలు వేసుకుని వెళ్ళండి, చాలా చాలా బాగా కలిసి వస్తుంది. మీరు ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకున్నప్పుడు మంగళవారం రోజు రెడ్ కలర్ బట్టలు వేసుకొని ఇవ్వండి, అప్పు చాలా ఈజీగా తొలగిపోతుంది.
ఓకే.
మంగళవారం అనేది మీరు ఏదైతే ఇస్తారో దాన్ని ఆకర్షిస్తుందండి. మీరు ఎదుటి వ్యక్తికి అప్పునిచ్చారు, ఇంకా నెక్స్ట్ వచ్చే వీక్ కూడా అప్పును మీరు తీర్చే స్థితిలో ఉంటారు. మంగళం అంటే తోడుని కోరుకునేది.
ఓకే.
మీరు ఈరోజు అప్పు తీర్చారు, ఇంకా అది తోడు కోరుకుంటుంది, ఇంకా తీర్చమంటుంది. కాబట్టి మంగళవారం రెడ్ కలర్ బట్టలు చాలా చాలా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా బుధవారం రోజు వెడ్నెస్డే, బుధవారం మనకు వినాయకుడికి సంబంధించింది కాబట్టి green colour very very successful colour అండి. బుధవారం రోజు మీరు గ్రీన్ వాడండి, ఎవర్ గ్రీన్ ఉంటారు. అన్ని రకాల శుభకార్యాలు, ఎవరైనా పెళ్ళికి వెళ్ళాల్సిన వాళ్ళు లేదా సంబంధాలు చూస్తున్నారు, శుభకార్యాలకు వెళ్తున్నారు, ఇటువంటప్పుడు గ్రీన్ కలర్ బట్టలు వేసుకోండి. లేడీస్ గ్రీన్ శారీ కట్టుకోండి, చాలా చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా గురువారం మరి ఎల్లో dress వాడండి, చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఎల్లో కలర్ అనేది గురువుకి శుభసూచకం. అందుకోసం మనకు పాతకాలంలో కూడా అమ్మాయికి అబ్బాయికి పెళ్ళేటప్పుడు పసుపు బట్టలు వేసేవాళ్ళు, పసుపు శారీ ఇచ్చేవాళ్ళు.
అవును.
రీజన్ ఏంటి? పసుపు అనేది శుభసూచకం. ఎల్లోకి చాలా మంచి ఎనర్జీ ఉంటుంది కాబట్టి మీరు గురువారం రోజు ఎల్లో కలర్ బట్టలు వేసుకొని చూడండి. Yellow dresses very very successful అండి. మీరు చేస్తున్న వర్క్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ రోజు గురువారం yellow dress very very successful. అదేవిధంగా ఫ్రైడే అంటే మనకు వీనస్కి సంబంధించింది. ఫ్రైడే రోజు వైట్ వేయండి. మనం మండే రోజు వైట్ చెప్పాము, మళ్ళీ మధ్యలో ఎక్కడా చెప్పలేదు. ఫ్రైడే రోజు శుక్రుడికి వైట్ చాలా చాలా బాగుంటుంది. వైట్ వేయండి, వైట్ శారీస్ కట్టండి, చాలా మంచిది. అదేవిధంగా సాటర్డే అందరికీ చాలా ఇష్టమైన రోజు అండి. బ్లాక్ కలర్ వేస్తారు ఎక్కువ మంది, విఐపీలు కానివ్వండి, చాలామంది స్టూడెంట్స్ ఈ బ్లాక్ కలర్ని ఇష్టపడతారు. ఈ బ్లాక్ కలర్ మీరు ఓన్లీ సాటర్డేనే వాడండి.
ఎవరైతే 8, 17, 26 తేదీలలో పుట్టున్నారో ఇటువంటి వ్యక్తులు
ఏమన్నారు మళ్ళీ? 8?
ఎవరైతే 8, 17, 26 తేదీలలో పుట్టి ఉన్నారో ఇటువంటి వ్యక్తులు సాటర్డే బ్లాక్ వాడకండి.
ఓకే.
బ్లాక్ ప్లేస్లో మీరు నేవీ బ్లూ కానీ లైట్ బ్లూ వాడి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా సండే, లాస్ట్ సండే మనకు సన్నే రిప్రజెంట్ చేస్తుంది. సండే వెరీ వెరీ ఎక్సలెంట్, చాలా పవిత్రమైన రోజు అండి. మనం అన్ని రకాల చెడు కార్యాలు సండే రోజే చేస్తాం చూడండి.
<chuckles>
కాబట్టి ఎవరైతే 1, 10, 19, 28 తేదీలలో పుట్టి ఉన్నారో ఇటువంటి వాళ్ళు వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ప్రముఖ పాత్ర ఉంది కాబట్టి సండే రోజు మీరు ఆరెంజ్ కలర్ డ్రెస్సులు వేసుకొని చూడండి, చాలా చాలా బాగా కలిసి వస్తుంది. ఈ 1 నంబర్ అనేది ఆరెంజ్ కానీ రెడ్ ఫ్యామిలీకి సంబంధించింది. మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకొని చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్గా ఉంటుందండి.
ఓకే.
ఇది కలర్ థెరపీ. ఎప్పుడైతే మనం రెగ్యులర్గా కలర్ని వాడుతూ ఉంటామో మన లైఫ్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి నేను చెప్పినట్లు మండే నుంచి సండే వరకు ఇటువంటి డ్రెస్సులు వేసుకొని చూడండి, 41 డేస్లో మీ లైఫ్లో 100% మిరాకిల్ జరుగుతుంది.
ఓకే. అంటే లైక్ ఇప్పుడు మీరనుకోండి అబ్బాయిలు ప్లెయిన్ వేసేసుకోవచ్చు. అమ్మాయిలం ఉంటాము. మాకు ప్లెయిన్‌గా దొరకటం కష్టం అండ్ ప్లెయిన్‌గా వేసుకొని లైక్ మాలాంటి ఫీల్డ్‌లో రావాలి అంటే ఇంకొంచెం ఇబ్బందికరం.
కాంబినేషన్ వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చు.
ఇప్పుడు ఉదాహరణకు మీరు వెడ్నెస్డే ఉంది, వెడ్నెస్డే రోజు గ్రీన్ వాడమన్నాను.
హ్మ్. గ్రీన్.
గ్రీన్ ఎక్కువ పార్ట్ కాంబినేషన్ ఉన్నా కూడా సరిపోతుంది.
ఓకే.
ఒకవేళ మీకు ఆ రోజు అటువంటి dress లేదనుకోండి, చాలామందికి ఇప్పుడు మండే రోజు మీకు వైట్ అని చెప్పాను, నా దగ్గర వైట్ dress లేదని చాలామంది అంటారు. అటువంటప్పుడు వైట్ కర్చీఫ్ పెట్టుకోండి, వైట్ చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అలా మండే నుంచి సండే వరకు మండే రోజు వైట్ కర్చీఫ్, ట్యూస్డే రోజు red kerchief, Wednesday green kerchief, Thursday yellow kerchief, మళ్ళీ Friday white kerchief, Saturday blue kerchief, Sunday orange kerchief వాడడం ద్వారా మీ దగ్గర ఆ కలర్ యొక్క పవర్ ఆ రోజు యూనివర్సల్కి మ్యాచ్ అవుతుంది.
హుహు. హుహు. Black.
అప్పుడు మీరు ఏ వర్క్ అనుకున్నా కూడా ఈజీగా మీ వైపుగా అట్రాక్ట్ కాబడుతుంది.
Okay.
ఈ కలర్ డ్రెస్సులు మీరు వేయడం ద్వారా మీ కోరికలకి మీరు ఒక ఆకర్షణ శక్తిని పెంచుతున్నారు, ఒక మ్యాగ్నెటిక్ లాగా మారుతున్నారు. ఎప్పుడైతే మీ దగ్గర మ్యాగ్నెటిక్ పవర్ ఉందనుకోండి, మీ ఐడియాస్ కానివ్వండి, మీ మేనిఫెస్టేషన్స్ కూడా చాలా ఈజీగా నెరవేరుతాయి.
Okay.
కాబట్టి మీ లైఫ్ కలర్ఫుల్గా ఉండాలంటే 41 డేస్ కలర్ థెరపీని ఫాలో అవ్వండి, అదృష్టాన్ని అందుకోండి.
Thank you so much.
Thank you అండి.